హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనం చాలా రోజులకి అరటిలో కలుసుకుంటున్నామండి. ఇది దాదాపు 12వ వీడియో. మనము ప్రధానంగా అరటిలో కనుక చాలా విషయాలు చెప్పుకున్నాము. వాళ్ళ అరటి సాగు ఎలా చేస్తారనేది ఈ వీడియో ద్వారా మనము తెలుసుకోవడం అనేది జరుగుతుందండి. అరటిలో పంటకు సారవంతమైన ఒండ్రు నేల అనేది కావాల్సి ఉంటుందండి. దీనికి ప్రధానంగా డెల్టా భూముల్లో, అలానే నీరు బాగా ఇంకిపోయే భూములు కూడా అరటి పంటకు చాలా అనుకూలంగా ఉంటాయండి. ఏవైతే నీరు ఇంకని భూములు ఉంటాయో, అలానే సరిగ్గా పండని భూములు అరటి పంటకు ఉపయోగకరం కాదండి. దీంట్లో మనం చూస్తే భూమి 1 మీటర్ కంటే లోతుగా ఉండి 6.5 7.5 మధ్య ఉదయజని సూచిక కలిగి ఉంటే కనుక అరటి పంటకి చాలా అనుకూలంగా ఉంటుందండి. బాగా దిగుబడి కూడా వస్తుంది. సున్నపురాయి నేలలు, గులకరాళ్ళు, ఇసుక భూములు కూడా అరటి పంటకు పనికిరావండి. ఈ నేలలని కూడా మనకి అరటిని అనేది పండించడానికి పనికిరావు. సాగు ఇబ్బందులు ప్రధానంగా అరటిలో కూడా తెగుళ్ళు కూడా అరటిని మనకి గురి చేస్తూ ఉంటాయండి. ఈ విధంగా సాగు ఇబ్బందులు కూడా అరటి అనేది గురి అవుతూ ఉంటుంది. అరటికి చీడపీడల బెడద కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. దీంట్లో ప్రధానమైన కారణం ఏంటంటే జన్యుపరమైన వైవిధ్యం అనేది అరటి చెట్లకి లేకుండా పోవటమే ఈ యొక్క చీడపీడల బెడద ఎక్కువగా ఉంటుంది. మనం చూస్తే బనానా బంచి అనేది అంటువ్యాధి అనేది ఇది అరటిలో వస్తుంది. ఇది ఆసియాలో చాలా ప్రమాదకరమైన అరటి తెగులండి. దీనివల్ల పంటను తగలబెట్టాల్సిన అవసరం కూడా ఏర్పడుతుంది. అలానే అరటిలో కనుక చూస్తే చాలా ఎత్తు పెరుగుతుంది. బలమైన గాలులు వీసినప్పుడు మనకి అరటి అనేది చూస్తే ఒక్కోసారి మనకి చెట్టు వంగిపోతుంది. అలానే మొక్కలు విరిగిపోవటము, పడిపోవటం జరుగుతుందండి. దీనివల్ల రైతులు చాలా నష్టపోతారు. మనం ప్రధానంగా తుఫాన్లు అలానే వరదలు వచ్చినప్పుడు కూడా ఈ యొక్క పరిస్థితి ఏర్పడుతుంది. అరటి గల వేసినప్పుడు బరువుకి చెట్టుకు వంగిపోతుందండి. పడిపోకుండా ఉండటానికి చెట్టుకు మద్దతుగా పంగాల కర్రలతో నిలబెట్టాలి. ఇది కూడా ఖర్చుతో కూడుకుందండి. తల్లి చెట్టు నుంచి చుట్టూరు పిలకలు వస్తాయండి. మనం చూస్తే ఇక్కడ మనం కోసేసాము, ఈ కింద వస్తాయి. వీటికి ఇప్పుడిప్పుడు నరికి వేస్తూ ఉండాలండి. ఈ నరికి వేయటం వల్ల ఈ యొక్క తల్లి చెట్టు ఏదైతే ఉందో ఇది చక్కగా ఎదిగి ఇలా అరటి గల ఇవ్వటం అనేది జరుగుతుంది. ఇప్పుడైతే మనం నరుక్కోకుండా ఉంటాము. అరటికి సంబంధించి తల్లి అనేది పైకి వెళ్ళకోకుండా గెల అనేది తొందరగా రాకుండా ఉంటుందండి. ఈ ప్రధానంగా మనము అరటి గురించి, సాగు గురించి, అలానే అరటిలో వచ్చే ఏదైతే చీడపీడల గురించి చెప్పుకోవడం జరిగిందండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching my channel. Thanks for all.